శశికళ భారతదేశంలో ఏకైక హిందుస్థానీ జలతరంగ్ కళాకారిణిగా శశికళ ధనిగారు పేరుగాంచారు. కర్ణాటక రాష్ట్రం మైసూరులో ముప్పై నాలుగు సంవత్సరాల పాటు స్టేట్ బ్యాంక్ ఉద్యోగిగా ఉన్న ఆమె ముందస్తు పదవీ విరమణను ప్రకటించుకున్నారు. అనంతరం తన కుమారుడితో కలిసి స్వరనాద మ్యూజిక్ ఇన్స్టిట్యూట్ని ఏర్పాటు చేశారు. దీని ద్వారా వివిధ ప్రదర్శనలు, కార్యక్రమాలతో శాస్త్రీయ సంగీత ప్రచారానికి నడుంబిగించి ఆ దిశగా కృషి చేస్తున్నారు. తన తండ్రి లెఫ్టినెంట్ పండిట్ డిఆర్ వరంగ్నే గురువుగా భావించి జలతరంగ్లో విశేష శిక్షణ పొందారు. తండ్రి నుంచి తాను సాధించిన విద్య ద్వారా దేశవ్యాప్తంగా అనేక ప్రదర్శనలిచ్చారు. అలాగే దూరదర్శన్, ఆకాశవాణి ప్రసార మాధ్యమాలలో కళాకారిణిగా కూడా పనిచేశారు. జలతరంగ్ సహాయంతో సంగీత ప్రపంచానికి ఆమె చేసిన కృషికి గుర్తింపుగా ఆమెను పదుల కొద్దీ పురస్కారాలు వరించాయి. వందలాది కార్యక్రమాలతో ఆమె తన సంగీత యాత్ర చేస్తున్నారు. శాస్త్రీయ సంగీత వ్యాప్తికి అహర్నిశలు కృషి చేస్తున్న శశికళ గారి సేవలు శ్లాఘనీయం. సంగీత ప్రపంచానికి అద్భుతమైన తమవంతు సేవలను అందిస్తున్న శశికళ గారికి Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust Hyderabad మరియు పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు.